Hi guys,
Is a hunting time.
చెరువు దగ్గరికి పోవడింగ్స్.
క్యాంపింగ్ టెంట్ ఆడుంది, కొంచెం వాకింగ్ చేస్తున్నా. కింద చూసుకోని రా ఏమన్నా సార్.
కొంచెం ముఖం కూడా కడుక్కోలే, అట్లనే వెళ్తున్నాం లేచి.
నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లలు కూడా ఎవరు రావే ఎవరు.
మా వాడు.
ఏయ్ నువ్వు తరా ఇట్రా, నువ్వు వచ్చినాక.
ఏ కమాన్ గాయ్స్, ఎక్కడికి వెళ్తున్నాం బ్రో మనం?
చెరువు చెరువు రివర్ ఉందట. ఇక హాబీస్ ఉంది చూడు.
ఓ వావ్,
అరే నైట్ గీనేరా డీజే పెట్టుకున్నట్టు ఒకటే నాడుతున్నా క్యాంపులు ఉంటే. నిద్రపోని నిద్రపోనీకి చూస్తే కారణం వాళ్ళే.
ఏ లొకేషన్ నచ్చలే బ్రో నాకు.
అరే ఈడేనా ఉంది.
కాదురా, అది మనము ఇది చూడడానికి అనుకున్నాం కానీ అది వద్దని అనుకోలే కదా. ఇప్పుడు ఇది మామ వ్యూ వ్యూ మొత్తాన్ని
ఈ వ్యూ చూస్తుంటే ఏమనిపిస్తుంది మామ నీకు?
మళ్ళా రావాలనిపిస్తుంది.
స్టార్ట్ యాక్షన్.
టాటా వ్యూ ఏమన్నా ఉందా అమ్మమ్మ? ఇది ఇక్కడ అది మన జలపాతం లెక్క ఉన్నా చూడు,
లొకేషన్ కూడా పైన
ముంగట మనం పోయినాం అది తువ్వ, ఆ కారు పెట్టినా కాడ కాదు అది.
వస్తుంది వేరే లెవెల్. లేదు లోపలికి రెండు కిలోమీటర్ లోపలికి పోవాలి, ఆడ సూపర్ ఉంటుంది.
రే శివ, అక్కడ ముంగట పోయి తీస్తావా వీడియో?
ఏ ఆ లోయం చూసుకో. అరే ఇక్కడ చూడరా, అరే లొకేషన్ చూడు, చెట్టు చూడు, ఒకటి చెట్టు ఉంది మస్తుంది చూడు. సేమ్ మనం ఫారెస్ట్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేసినామో గట్లనే వచ్చినాయి రా.
ఎట్లా పట్టుకోండి రికార్డింగ్.
అది చూడు పోరా.
మెల్ల కిందకి గీనండి
ఏ మరి హెవీ వాటర్ వచ్చినట్టుంది.
నిజంగానే నన్ను పట్టుకో దిగుతా.
ఏయ్
అషిక్
ఓకే వస్తాను,
చాలా
నా దగ్గర ఫ్లవర్ ఉంది ఈడ.
కెమెరా పడుతుంది.
కెమెరా గట్టి అదే ఏం కాదు,
మీరు ఎలానే వస్తా.
లేదు ఇటు నేను తీస్తా ఇప్పుడు నువ్వు
కెమెరా కెమెరా వస్తుంది తీస్తుంది.
మెల్లగరా. ఒకటే వీడియో స్టార్ట్ ఎక్కువవుతుంది దక్కుతుంది రా ఇదా. ఏటి గట్టి ఏ పొక్కలు అవుతారా లంజోడుకా.
ఆ ఒర్రకు
అరే ఓ సామి నాకు వస్తున్నా కదా
ఏ ఒర్రకు నిన్న చేసేది.
మారవా ఉత్తర కుమారా నువ్వుగా?
లెన్స్ ముంచే వాళ్ళ.
మారేడుమిల్లి అయినా పది ఉంటుంది కదా. భద్రాచలం నుండి రెండు కిలోమీటర్లు ఉంటుంది. అలానే రెండు.
అది.